Hi friends, welcome back your channel Parameshwari మీ రైతు బిడ్డ అండ్ వ్లాగ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఈరోజు ఎర్లీగా పల్లెటూరు లైఫ్ ఎలా ఉంటుంది అనేది, నా లైఫ్ ఎలా ఉంటుంది అనేది అయితే ఫుల్ వీడియో చేసి పెడుతున్నాను. ప్లీజ్ అందరూ చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? ఎర్లీగా లేవగానే ఊడ్చుకుంటూ పొద్దున్నే నా నాకైతే ఆకిలి చాలా ఉంది. ఊకి చల్లడానికే ఒక ఏం లేదన్నా half an hour one hour పడుతుంది ఊకి చల్లుకునేసరికి. చూడండి, మాకైతే ఆకిలి పెద్దగా ఉంది. పల్లెటూర్లలో ఊకి చల్లుకుంటేనే, ఊకి సాంపేసుకుంటేనే మంచిగా ఉంటుంది. ఎందుకంటే పల్లెటూర్లలో ఇప్పుడు పల్లెటూర్లలో కూడా చాలా వరకు ఊకి చల్లే వాళ్ళు చాలా తక్కువైపోయారు. అంతా సిమెంట్తో చేసుకొని బండలు వేసుకొని అన్నీ నీట్గా చేసుకుంటారు పల్లెటూర్లలో కూడా. కానీ ఈ ఊకి చల్లుకోవడం వల్ల మనకు క్రిములు కీటకాలు సాంపి వేసుకోవడం వల్ల ఎలాంటివి మనకు దరి చేరవు అనమాట. అదైతే ఎప్పటి నుంచో ఉన్నది. ఇప్పుడు బండలు సిమెంట్తో చేయడం అవన్నీ చేసుకుంటారు. నేనైతే ఆకిలి ఊకడం అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకో పెండ అయితే తీసుకొచ్చిన. మాకు బర్రె ఉంది కాబట్టి మా బర్రె దగ్గరనే పెండ. ఇంత ముందుకేమో బర్రె లేనప్పుడు వేరే వాళ్ళ బర్రెల దగ్గర తీసుకొచ్చుకొని సాంపేసుకునేదాన్ని. ఇప్పుడైతే ఆ బాధ లేదు, ఎందుకంటే బర్రె ఉంది ఇంట్లోనే. పెండ తీసుకొచ్చుకొని కలుపుకొని పెం పెండతోనైతే నేనైతే సాంపి చల్లుతున్నాను. మా ఆయన కూడా ఏదో ఒక చిన్న పని ఎప్పుడు చేయడు, గట్నే లేట్ అయినప్పుడు, లేటుగా లేచినప్పుడు ఎప్పుడు కొంచెం హెల్ప్ చేస్తుంటాడు. అదేంటంటే వాటర్ మోటార్ వేసి ఆన్ చేసి నీళ్ళు పట్టడం అలాంటివి చేస్తాడు అంతే. అంతకు మించి ఏం పని అయితే ఏం చేయడు. ఇంకా నేనైతే సాంపేస్తున్నా. సాంపేసి అరుగులుగా అరుగులకు నీళ్ళు కొట్టేసిండు మా ఆయన అయితే. అరుగులు కడిగి ఇక ముగ్గు అయితే వేస్తున్నా సింపుల్గా. ఎందుకంటే పెద్ద పెద్ద ముగ్గులు వేయడానికి అంత టైం ఉండదు. ఎర్లీగా ఎన్ లేవ లేచి ఐదు ఐదున్నరకే లేచి పనంతా చేసుకొని మళ్ళీ పనికి పోవాలి కదా, అందుకనైతే పని అస్సలు తీరదు తొందరగా. అందుకనైతే పెద్ద పెద్ద ముగ్గులు అయితే నేను ఎప్పుడూ వేయను. ఏదో పండగలకి ఇంటికాడ ఉంటాం కాబట్టి అప్పుడైతే వేస్తాను. ఇంకా మామూలుగా రోజు అయితే మామూలుగా వేస్తాను. సోమవారము నేను దీపం పెట్టుకుంటా. అట్లానైతే ఇక వారం రోజు కొంచెం జర్ర పెద్దగా ఉండే ముగ్గునైతే నేను వేస్తాను అనమాట. ఈ ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకే నాకు వచ్చిన స్టైల్లో నేనైతే ముగ్గు వేసుకొని ఈ విధంగా కొంచెం కలర్లు ఉంటే కలర్లు అయితే వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ముగ్గేయడం అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక ఇల్లు అయితే ఊడ్చుకొని మొత్తం ఇల్లంతా ఊడ్చేసి బాసాన్లు తోమేసి నేనైతే ఇంట్లోనైతే మొత్తం తుడుచుకుంటున్నా. ఎందుకంటే దీపం పెట్టుకోవడానికి. దీపం పెట్టుకునే రోజు అంటే వారం వారం దీపం పెట్టుకుంటా కాబట్టి ఇంకా ఇల్లు తూడ్చే కర్రతోనైతే తూడ్చుకుంటున్నా. ఈ విధంగానైతే కడగాలంటే లేట్ అయితే ఏం కాదు, దీనికి పట్టే టైం దానికి చేసుకోవచ్చులే. కానీ ఇంకా బియ్యం బస్తాలు అవి ఇవి ఉన్నాయి ఇంట్లో, కొంచెం ఇబ్బంది అవుతుంది అని అయితే నేనైతే ఈ విధంగానైతే తూడ్చుకుంటున్నా. రోజు తూడ్చి రోజు చేయాలంటేనైతే పల్లెటూర్లలోనైతే పని అస్సలు తీరదు. ఇక వారం రోజు అయితే ఎంత తొందరగా లేస్తే అంత తొందరగా పని తీరిపోతుంది. ఇక తొందరగా లేవకుంటేనైతే అసలు పని తీరదు. పనికైతే పోవాలి, పోకుంటే ఊకోరు. అంటే ఇంకా మనం చేసుకుంటేనే బతికేటోళ్ళం కాబట్టి చేసుకోవాలి ఖచ్చితంగా. ఇల్లు తుడ్చడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక నేనైతే స్నానానికి వెళ్తున్నాను, ఓకేనా. వారం రోజు ఇక తల స్నానం మార్నింగే చేసి వెళ్తాము. మళ్ళీ పనికి వెళ్ళినాం అనుకో ఈవినింగ్ వచ్చి మళ్ళీ చేయాలి. ఇక బట్టలు అయితే చాలా అవుతాయి. స్నానం అయితే అయిపోయింది, పూజ అయితే చేయాలి. ఇక చూడండి, ఎంత ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎట్లా ఉన్నా కానీ పనులు అయితే తప్పవు ఫ్రెండ్స్. పొద్దున్నే లేచి అన్ని పనులు చూసుకోవాలి, చేయాలి, పిల్లల్ని రెడీ చేయాలి, స్కూల్కి పంపించాలి. ఆ వీడియో అయితే స్కిప్ చేసిన, వంట చేయడం అవన్నీ, వంట చేసి పిల్లలకు పంపించి అవన్నీ చేయాలంటే చాలా రిస్కే. ఇక పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూ దేవుణ్ణి కోరుకునేది ఒక్కటే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఆ శివయ్య ఆశీస్సులు మనందరికీ ఎల్లప్పుడూ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ యూట్యూబ్ క్లిక్ కావాలని అయితే ఆ శివయ్యని కోరుకుంటున్నా. అది క్లిక్ కావాలంటే మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలి ఖచ్చితంగా. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. కన్నయ్యకైతే అన్నం తినిపిద్దామని అయితే అన్నం వేసిన. ఇక తినే ఆయన తినేది రెండు బుక్కలు, కారం ఉంటేనైతే అస్సలే తినడు. అసలు కారం నోట్లో పెట్టారు పిల్లలైతే, మస్తు సతాయిస్తాడు మా కన్నయ్య తినడానికైతే. ఎంత వీకుగా ఉండో చూడండి ఒకసారి. ఎన్ని విధాలుగా చేసి పెట్టినా కానీ అట్లనే చేస్తాడు. కారం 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 అని అట్లనే సతాయిస్తాడు. ఇక అన్నం తినిపించడం, నేను తినడం, బాక్స్ పెట్టుకోవడం అయితే అయిపోయింది. పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాం, వెళ్ళాలి ఇక. పొలం పొలం పనులు ఉన్నన్ని రోజులు ఎర్లీగా లేవాలి, ఎందుకంటే పొద్దుగాల పోతామన్నమాట. చేసుకున్నంత ఫలితం ఉంటుంది కాబట్టి తొందరగా వెళ్ళి తొందరగా పని కంప్లీట్ చేసుకోవాలని అయితే అంటారు లీడర్లు. అంటే మే ఒక ఒక్క ఆమె మేస్త్రి లాగా ఉంటుంది, ఆమె చేయిస్తుంది. ఇక ఆమె చెప్పినట్టు వినాలి. పొద్దు ఎప్పుడు పోవాలంటే అప్పుడు పోవాలి. పొద్దున్న లేచి ఇక తిని తినక అన్నీ తిప్పలు పడుకుంటేనైతే పోవాలి, తప్పదు పోవాలి. చేసుకుంటేనే బతికేటోళ్ళం కాబట్టి ఖచ్చితంగా చేసుకోవాలి, ఎంత పనైనా చేసుకోవాలి. ఇక పొలంలో దిగబడినా దిగబడకపోయినా ఏ రాళ్ళు రప్పలు అన్నిటినీ ఎదుర్కొని పని అయితే కంప్లీట్ చేసుకోవాలి, తప్పదు. ఇక నారు చూడండి, నాటు అందరూ పట్టిర్రు, లేట్ కావద్దు. నేను మళ్ళీ మునుము చే ఏరు చే మునుము వేసుకోవాలి, ప్లస్ వీడియోస్ తీసుకోవాలి. నాకైతే చాలా రిస్క్. వాళ్ళతో పని చేయకుంటేనైతే ఇక ఊకోరు, మస్తు తిడతారు. ఇక మా పొలం వేసే రోజు అయితే చాలా పని ఉంటుంది. ఇంకా మిర్రలు నేర్పుకోవడం, నారేసుకోవడం ఇవన్నీ చాలా పని ఉంటుంది. అయినా కానీ చేసుకోవాలి. చూడండి, నేను నాటు ఎలా వేస్తున్నానో కామెంట్ చేయండి. నా నాటు నచ్చితే please like, share, subscribe friends. Please అందరి సపోర్ట్ నాకు ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మేమైతే మా సైడ్ అయితే ఈ విధంగా వేస్తాము నాటైతే. ఎలా ఉంది, దగ్గరికి వేస్తున్నామా దూరం వేస్తున్నామా ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి, ఓకేనా? నన్ను అందరూ సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, ఓకేనా? మేమైతే మా గుంపు వాళ్ళం ఈసారి అయితే ట్వంటీ టూ మెంబర్స్. చూడండి, అందరం నాటు పట్టి నాటు వేస్తున్నాం. ఏ విధంగా వేస్తున్నాం అనేది అయితే చెప్పండి, ఓకేనా? మేమైతే ఈ విధంగా వేసుకుంటాం. మా సైడ్ అయితే అందరిది ఒకేలాగా వేసుకుంటాం, ఒకరిది ఒకలాగా ఒకరిది ఒకలాగా ఏముండదు. కాకపోతే ఒక్క పూస వాళ్ళకి ఒక్కొక్క ఒకటి రెండు పెట్టి వేస్తాము. ఇక ఏ పది ఇలాంటివి సీడ్స్ ఉంటే మరింత నారు పెట్టి.